గుర్రపుడెక్కను సేంద్రియ ఎరువుగా మార్చుకునే ప్రక్రియ. నీటిపై తేలి ఆడే కలుపు మొక్కనే గుర్రపు డెక్క అని పిలుస్తాం. ఇది తొందరగా పెరగడం వల్ల నీటిలో ఉండే ఆక్సిజన్ తగ్గిపోయి నీటి కాలుష్యం జరగడం, నీటిలో ఉండే చేపలు, వివిధ జీవరాశులు చనిపోవడం మనం ఎక్కువగా గమనిస్తాం. ఈ గుర్రపు డెక్క ఎక్కువగా చెరువులో మరియు కాలువలలో పెరగడం జరుగుతుంది. ఈ గుర్రపు డెక్కను పంటలకు ఉపయోగపడే సేంద్రియ ఎరువుగా మార్చవచ్చు. గుర్రపు డెక్క యొక్క వేర్లను వేరు చేసి కాండము మరియు ఆకులతో సేంద్రియ ఎరువుల మార్చుకోవచ్చు. ఒక వంద టన్నుల గుర్రపు డెక్క నుంచి పది టన్నుల సేంద్రియ ఎరువు తయారు అవుతుంది. ఈ గుర్రపు డెక్కలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వలన కంపోస్ట్ తక్కువగా రావడం జరుగుతుంది. గుర్రపు డెక్క నుండి సేంద్రియ ఎరువు కింద మార్చడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిగా వర్మీ కంపోస్ట్ ద్వారా తయారు చేసుకోవచ్చు. రెండవదిగా సాధారణ కంపోస్ట్ పద్ధతి ద్వారా తయారు చేసుకోవచ్చు. varmicomposting పద్ధతి ద్వారా గుర్రపు డెక్క నుంచి ఎరువు ఎలా తయారవుతుందో తెలుసుకుందాం. గుర్రపు డెక్కను కాలువల నుంచి మరియు చెరువుల నుండి వేరు చేసి దానిలో ఉన్న నీటి శాతాన్ని పూర్తిగా పోయేలా ఎండబెట్టి గుర్రపు డెక్కకు పశువుల ఎరువు కలిపి నలభై నుంచి నలభై ఐదు రోజులు పాక్షికంగా కుళ్లే విధంగా ఎండబెట్టాలి. అది పూర్తిగా ఎండిన తర్వాత ఒక టన్ను సేంద్రియ ఎరువుకు ఒక వెయ్యి ఐదు వందలు వానపాములను వదలాలి. అరవై రోజుల్లో గుర్రపుడెక్క నుంచి వర్మి కంపోస్ట్ తయారవుతుంది. ఒక సంవత్సరానికి ఆరు సార్లు ఎరువు తయారు చేసుకోవచ్చు. ఈ గుర్రపు డెక్కలో పొటాషియం, నత్రజని ఎక్కువగా ఉండటం వలన దీని నుండి వర్మి కంపోస్ట్గా తయారు చేసి మొక్కలకు, పంటలకు ఉపయోగించడం వల్ల చాలా ఉపయోగం ఉందని చెప్పవచ్చు. సాధారణ కంపోస్ట్ పద్ధతి ద్వారా గుర్రపు డెక్క నుండి ఎరువు ఎలా తయారవుతుందో తెలుసుకుందాం. ముందుగా గుర్రపు డెక్కను కంపోస్ట్ బీట్లో వేసి ఎనిమిది అంగుళాల గుర్రపు డెక్కపై నాలుగు అంగుళాల పశువుల ఎరువు వేసి ఐదు నుండి పది కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ సన్నటి మట్టిని చల్లుకోవాలి. అరవై నుంచి ఎనభై రోజుల మధ్యలో కంపోస్ట్ తయారవుతుంది. ఒక టన్ను గుర్రపు డెక్క ద్వారా తయారు చేసిన సేంద్రియ ఎరువులో ఇరవై నుండి ఇరవై ఐదు కిలోల వరకు నత్రజని, పది కిలోల వరకు భాస్వరం, ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు పొటాషియం అందుబాటులో ఉంటుంది. దీని ద్వారా రసాయనాలకు పెట్టే ఖర్చు తగ్గుతుంది, నేలలో ఉండే పోషకాల మోతాదు పెరుగుతుంది, జీవ సంబంధాల లక్షణాలు మెరుగుపడతాయి. కాబట్టి దీని ద్వారా నేల యొక్క భౌతిక లక్షణాలు కూడా మెరుగుపడి ఈ యొక్క పంటకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి మూడు టన్నుల గుర్రపు డెక్క ద్వారా తయారు చేసిన సేంద్రియ ఎరువు వాడవచ్చు. అదే ఉద్యానవన పంటలు అయినప్పుడు మొక్క వయసును బట్టి పది నుండి పదిహేను కిలోల ఎరువు వేయవచ్చు. ఈ విధంగా గుర్రపు డెక్క నుండి సేంద్రియ ఎరువుగా మార్చుకుని పంటలకు ఉపయోగించుకోవచ్చు. ధన్యవాదములు.
ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.